యాక్టర్ నందు భార్య అలాగే సింగర్ అయిన గీతా మాధురి గారు మనందరికీ సుపరిచితమే. తన మధురమైన గొంతుతో ఎన్నో పాటలతో మనల్ని మైమర్పించిన Singer Geetha maduri గారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గా ఆమె చేసిన పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఆమె చేసిన పోస్ట్ నాగచైతన్య శోభితల వివాహానికి సంబంధించిందని పలువురు భావిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే నాగచైతన్య శోభితా ధూళిపాల వివాహం ఈ డిసెంబర్ 4న అన్నపూర్ణ స్టూడియోస్లో కుటుంబ సభ్యుల మధ్య ఘనంగా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. వారి పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే చాలా మంది నాగచైతన్య శోభిత మ్యారేజ్ ఫొటోస్ కింద నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. దానిపై Singer Geetha maduri గారు ఘాటుగా స్పందించినట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియాలో కామెంట్స్ చూస్తే నా ఇన్నర్ ఫీలింగ్, ఒక శుభకార్యం జరుగుతుంటే అశుభం జరగాలి అని కోరుకోకండిరా అప్రాచ్యపు డాషెస్ అంటూ Singer Geetha maduri గారు చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ పోస్ట్ చూసిన నెటిజన్స్ Singer Geetha maduri గారు ఈ పోస్ట్ని నాగచైతన్య శోభితల ఫొటోస్కి వస్తున్న నెగిటివ్ కామెంట్స్పై చెప్తున్నారని భావిస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పేయండి.